విద్యా వైద్యానికి మాజీసీఎం వైఎస్ జగన్మోహన్‌రెడ్డి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారని వైఎస్ఆర్సీపీ నేత, ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్‌రెడ్డి అన్నారు.
ఇంత దారుణంగా ఈ ప్రభుత్వ వ్యవహార శైలి ఇలా ఉంటే మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రైవేటీకరణ చేస్తున్నారు అని ఆయన మీద ఆయన ఒక విషయాన్ని నింద మోపితే టీవీ ఫైవ్లోనూ ఇతర జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఛానల్స్లోనూ మీరు ప్రైవేటు బస్సుల్లో పోరా, ప్రైవేటు హెలికాప్టర్లలో పోరా అని వింత వింత తిక్క తిక్క మాటలు మాట్లాడి మా మీద విషాన్ని నింపాలనేటువంటి ప్రయత్నం. అరే, ఒక విమర్శ చేసినప్పుడు అది సద్విమర్శ అయినప్పుడు దాన్ని సరిదిద్దుకొని మంచిగా పాలన సాగించాలన్నటువంటి సద్బుద్ధి కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేది. ఈ రోజున నేను ఫోటోల ఆధారంతో సహా చాలా స్పష్టంగా చూపించటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన రాకుండా ఉండి ఉంటే చిన్నపిల్లల యొక్క ఆరోగ్యం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో అనేక మంది పిల్లలు చిన్నతనంలోనే గుండె సంబంధిత వ్యాధులకు గురవుతున్నారు అని ఆయనకు వచ్చినటువంటి ఆ గొప్ప ఆలోచన ఆయన కాలంలోనే మూడు వేల మందికి పైగా పిల్లలు, పదహైదు మంది గుండె మార్పిళ్లే చేసుకోగలిగినారు. స్విమ్స్ యొక్క దుస్థితి ఇంత దారుణంగా ఉంది, ఈ స్విమ్స్ ఆసుపత్రిని ఆధునీకరించాలా అన్నటువంటి అతి గొప్ప ఆలోచన ఆయన చేస్తే.